నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు పేపర్లో ముఖ్యాంశాలు. భారత హైపవర్ సోనిక్ జోరు. ధ్వని కన్నా ఐదు రెట్ల వేగంతో దూసుకెళ్లే క్షిపణి పరీక్ష విజయవంతం. విశ్వసుందరి విక్టోరియా కేజర్ అంతర్జాతీయ అందాల పోటీలో డెన్మార్క్ భామ విక్టోరియా కేజర్ ఇరవై ఒకటి మెరిసింది. మెక్సికోలో అరేనాలో శనివారం రాత్రి నిర్వహించిన వేడుకలో ఆమె విశ్వసుందరి కిరీటాన్ని కైవసం చేసుకుంది. తమ దేశానికి తొలిసారిగా ఈ ఘనత సాధించి పెట్టిన యువతిగా చరిత్ర సృష్టించింది. నైజీరియా సుందరి చిడిమా అడిటేనా, మెక్సికో భామ మారియా ఫెర్నాండా బెల్టన్ రెండు మూడు స్థానాల్లో నిలిచారు. ఆరని మంటలు. మణిపూర్లో మంత్రి, ముగ్గురు ఎమ్మెల్యేల ఇళ్లకు నిప్పు. మరో ఎమ్మెల్యే ఇంటిపైన దాడి. ముఖ్యమంత్రి ఇంటిపై దాడిని అడ్డుకున్న భద్రతా సిబ్బంది. ప్రభుత్వాన్ని ఎన్పీపీ మద్దతు ఉపసంహరణ. ఇంఫాల్లో ఓ సున్నిత ప్రాంతంలో వాహనాన్ని తనిఖీ చేస్తున్న పోలీసులు. ఈవీ రై రై విద్యుత్ వాహనాలు కొంటే రోడ్ ట్యాక్సీ రిజిస్ట్రేషన్ రుసుం మినహాయింపు. నేటి నుంచి అమల్లోకి సరికొత్త పాలసీ వెల్లడించిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. రెండో బండిపై రెండు శాతం అదనపు పన్నును మినహాయిస్తామని స్పష్టీకరణ. ఎలక్ట్రికల్ వాహనాల కొత్త పాలసీ వివరాలను వెల్లడిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్. చిత్రంలో రవాణా శాఖ కమిషనర్ సురేంద్ర మోహన్, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వికాస్ రాజ్, జేటీసీ రమేష్. విద్యార్థుల మరణాలకు సీఎందే బాధ్యత. కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యంతో పదకొండు నెలల్లో నలభై రెండు మంది మృతి. మాజీ మంత్రి హరీష్ రావు. కూడా బృహత్ ప్రణాళికకు ఆమోదం. దీని పరిధిలోకి వరంగల్, కాజీపేట, హన్మకొండ సహా నూట ఎనభై ఒక్క రెవెన్యూ గ్రామాలు. మామునూరు విమానాశ్రయం భూసేకరణ కోసం రెండు వందల ఐదు కోట్లు విడుదల. అంబర్పేట్ గోల్నాకలో తులసిరామ్ నగర్ లంకలో మహిళలతో మాట్లాడుతూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. పేదల ఇళ్లను కూల్చడమే ఇందిరమ్మ రాజ్యమా? కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. మూసి పరివాహకంలో ముగిసిన భాజపా నేతల బస్సు నిద్ర. సబర్మతికి చప్పట్లు, మూసికి తిట్ల. మూసి పునర్జీవనాన్ని అడ్డుకునేందుకు కిషన్ రెడ్డి యత్నం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాజపా నేతలు ఏం చేసినా కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని స్పష్టీకరణ. విద్రోహ నేతలను ఓడించాలని మహారాష్ట్ర ప్రజలకు పిలుపు. ఇరవై రెండు జిల్లాల్లో ఇందిరా మహిళా శక్తి భవనాలు, ఒక్కో దానికి ఐదు కోట్లు మంజూరు. రేపు హన్మకొండలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన.
నకిలీ వైద్యులున్నారు జాగ్రత్త. అర్హత లేకుండానే డాక్టర్లుగా చెలామణి. ఈ ఏడాదిలోనే మూడు వందల యాభై మంది పట్టివేత. సోషల్ మీడియాలోనూ అనర్హులు వీడియోలు. తాము చెప్పినట్లు చేస్తే రోగాలు మాయమంటూ ప్రచారం. వెలుగు దినపత్రికలో ముఖ్యాంశాలు. నేటి నుంచి కొత్త ఈవీ పాలసీ. ఎలక్ట్రికల్ వెహికల్స్కు రోడ్డు రిజిస్ట్రేషన్ ట్యాక్సీలో వంద శాతం మినహాయింపు. లిస్టులో బైకులు, కార్లు, ఆటోలు, లైట్ గూడ్స్ వాహనాలు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పాలసీ అమలు. ఉత్తర్వులు జారీ చేసిన రవాణా శాఖ స్పెషల్ సిఎస్. త్వరలో హైదరాబాద్ మొత్తం ఆర్టీసీ ఈవీ బస్సులు. మంత్రి పొన్నం. గ్రూప్ త్రీ ఎగ్జామ్ షురు. పేపర్ వన్కు యాభై ఒకటి పాయింట్ ఒక శాతం, పేపర్ టూకు యాభై పాయింట్ ఏడు శాతం హాజరు. తొలి రోజు రెండు పేపర్లు రాసింది సగం మందే. తెలంగాణ స్కీమ్ స్కిల్ యూనివర్సిటీలపై క్వశ్చన్స్. నేడు ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర వరకు పేపర్ త్రీ. తల్లి పరీక్షకు బిడ్డను లాలించిన పోలీస్. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో ఓ ఎగ్జామ్ సెంటర్లో పరీక్ష రాసేందుకు ఓ తల్లి తన చంటి బిడ్డతో వచ్చింది. ఎగ్జామ్ హాల్లోకి బాబును అనుమతించేందుకు నిబంధనలు ఒప్పుకోమని అధికారులు చెప్పారు. దీంతో అక్కడే ఉన్న ఏఎస్ఐ సలీం ఆమెకు అండగా నిలిచారు. ఆమె భర్త సెంటర్ వద్దకు చేరుకునే వరకు ఏఎస్ఐ ఆ చిన్నారిని ఎత్తుకొని లాలించారు. మామ్నూర్ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ముందడుగు. విస్తరణకు రెండు వందల ఐదు కోట్లు విడుదల చేసిన రాష్ట్ర సర్కార్. రెండు వందల యాభై మూడు ఎకరాల భూమి సేకరించేందుకు త్వరలో నిర్ణయం. నిర్మాణ పనులు మొదలు. కిషన్ రెడ్డి గుజరాత్కు గులాం. నాడు సబర్మతికి చప్పట్లు కొట్టి నేడు మూసీని వ్యతిరేకిస్తారా? ఎవరు అడ్డుకున్నా మూసీ పునర్జీవం ఆగదు. సీఎం రేవంత్ రెడ్డి. గుజరాత్ను తలదన్నేలా తెలంగాణ మోడల్. అందుకే రాష్ట్ర అభివృద్ధికి కిషన్ రెడ్డి అడ్డుపడుతుండు. మహారాష్ట్రలో షిండే, అజిత్ చవాన్ లెక్క ఇక్కడ ఈయన తయారైండు. అబద్ధాల పోటీ పెడితే ప్రధాని మోదీకే ఫస్ట్ ప్రైజ్. దేశమంతా కులగణన చేపట్టాలని డిమాండ్. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న సీఎం. కాళేశ్వరం లేకుండా రికార్డు స్థాయిలో వరి. ఇది తెలంగాణ రైతుల ఘనత. సీఎం రేవంత్. బీఆర్ఎస్ ఇన్నేళ్లు తప్పుడు ప్రచారం అంటూ పటాపంచలైందని ట్వీట్. మూసీ పేరుతో పేదలపై యుద్ధమా? పార్టీల మీద కోపంతో పేదల ఇండ్లను కూల్చొద్దు. కిషన్ రెడ్డి. ఇండ్లు కూల్చకుండా అభివృద్ధి చేస్తామంటే నా వేతనం ఇస్తా. బీజేపీ లీడర్లు కూడా శ్రమదానం చేస్తారు. ఒట్టేసి చెప్తున్నా, గలీజ్ వాసన, దోమలు లేవు. నిర్వాసితుల ఇండ్లకు కాపలా ఉంటాం. డ్రైనేజీ సంగతి తేల్చకుండా ఇండ్లు కూల్చడం సరికాదు. బుల్డోజర్లు ఎక్కిస్తామన్న సీఎం కామెంట్లతో తొమ్మిది మంది గుండెపోటుతో చనిపోయినరు. హైదరాబాద్కు కృష్ణా నీళ్లు తెస్తే సీఎం రేవంత్ ఫోటో మేం పెట్టుకుంటామని మూసీ నిద్ర తర్వాత వ్యాఖ్యలు.
మిస్ యూనివర్సల్గా డెన్మార్క్ యువతి. మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై నాలుగు విజేతగా డెన్మార్క్ చెందిన ఇరవై ఒక ఏళ్ల విక్టోరియా కెయిర్ తెల్వింగ్ నిలిచింది. డెన్మార్క్ తొలి మిస్ యూనివర్సిటీ కిరీటాన్ని అందించిన యువతిగా రికార్డు సృష్టించింది. ఇండియా యువతి రియా సింగా టాప్ ముప్పైతో సరిపెట్టుకుంది. High power sonic super success. India తొలిసారి లాంగ్ రేంజ్ హైపవర్ సోనిక్ మిస్సైల్ను విజయవంతంగా పరీక్షించింది. ఈ మిస్సైల్ ధ్వని వేగానికి ఐదు రెట్ల స్పీడ్తో మ్యాక్ ఐదుతో దూసుకెళ్లింది. పదిహేను వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాన్ని ఛేదిస్తుందని డిఆర్ఆర్టీఓ ప్రకటించింది. బీఆర్ఎస్ను బ్యాన్ చేయాలి, కేటీఆర్ను అరెస్టు చేయాల్సిందే బండి సంజయ్. ఫోన్ టాపింగ్, కాళేశ్వరం, ధరణి కేసులు ఎటుపోయినాయి, అధికారులపై దాడులు చేయడం ఏంది అని ఫైర్. సర్వే సమాచారం సగమే, సమగ్ర కులగణనలో అన్ని వివరాలు చెప్తలే. దరఖాస్తులో యాభై ఆరు ప్రశ్నలు, పంతొమ్మిది ఉప ప్రశ్నలు, కులం, కుటుంబ వివరాలు, అప్పులే చెప్తున్నారు. ఆస్తులు, పథకాల లబ్ధి, ఇతరత్ర ప్రశ్నలకు నో. వస్తున్న స్కీమ్స్ పోతాయన్న భయంతో వెనుకడుగు. జీతాలు కూడా కరెక్ట్గా వెల్లడించని కొందరు ప్రభుత్వ ఉద్యోగులు. నిఘా నిద్ర ఆందోళన విధ్వంసాలను ముందుగా గుర్తించని నిఘా వ్యవస్థ, క్షేత్రస్థాయిలో పర్యటించని ఇంటెలిజెన్స్ ఎస్బీ సిబ్బంది. సీఎం ఆదేశాలతో అడిషనల్ డీజీ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు. లగచర్ల ఘటనలో నిఘా వైఫల్యంపై సమగ్ర విచారణ. గ్రూప్ వన్ నుంచి లగచర్ల దాకా ఇంటెలిజెన్స్ ఫెయిల్, ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం, సిబ్బంది నిర్లక్ష్యం. ఇటీవల జరిగిన సంఘటనలు చూస్తుంటే నిఘా వ్యవస్థ నిద్రపోయినట్టు కనిపిస్తుంది. గ్రూప్ వన్ ఆందోళన నుంచి లగచర్ల దాకా ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయినట్టు స్పష్టమవుతుంది. ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం, క్షేత్రస్థాయిలో సిబ్బంది నిర్లక్ష్యంతో రాష్ట్రంలో అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఆందోళనలు, విధ్వంసాలు ముందుగా గుర్తించడంలో నిఘా వ్యవస్థ వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. మూడు నెలలుగా ఉద్రిక్తత పరిస్థితులున్న పోలీసులు పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. ఇంటెలిజెన్స్ స్పెషల్ బ్రాంచ్ సిబ్బంది క్షేత్రస్థాయిలో పర్యటించలేదు. మిడ్మానేర్ నిర్వాసితులకు ఇందిరమ్మ ఇండ్లు, నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున సాయం రిలీజ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. విద్యుత్ డిమాండ్ డౌన్, చలి తీవ్రతతో తగ్గిన వినియోగం. సెప్టెంబర్లో పదిహేను వేల ఐదు వందల డెబ్బై మెగావాట్లకు పీక్కు, నేడు పదివేల మెగావాట్లకు పడిపోయిందని డిమాండ్. రోజుకు వంద మిలియన్ యూనిట్ల వరకు తగ్గిన వాడకం. మణిపూర్లో మళ్లీ మంటలు, సీఎం బీరెన్ మంత్రుల ఇండ్లపై నిరసనకారుల దాడి, ఎమ్మెల్యేల నివాసాల్లో ఫర్నిచర్ ధ్వంసం. సంక్షోభాన్ని రూపుమాపేలా చర్యలు తీసుకోండి, కూకీ మిలిటెంట్లపై చర్యలు చేపట్టాలని డిమాండ్.
దిశ పత్రికలో హెడ్లైన్స్. ఢిల్లీలో ఏం జరిగింది? కేటీఆర్ హస్తిన టూర్పై ఎన్నో అనుమానాలు. ఎవరెవరిని కలిశారనే దానిపై వీడని సందేహాలు. సవాళ్లు ప్రతి సవాళ్లకు వేదికగా మారిన ఢిల్లీ టూర్. కేంద్ర మంత్రి ఖట్టర్ను కలిశామంటున్న బీఆర్ఎస్, కేసు నుంచి తప్పించుకునేందుకు అంటున్న కాంగ్రెస్, మినిస్టర్ అపాయింట్మెంటు ఇవ్వలేదన్న బీజేపీ. కేటీఆర్ పర్యటనపై హాట్ హాట్ చర్చలు. అబద్ధాల్లో మోడీ నెంబర్ వన్, గుజరాత్ గులాంలుగా షిండే, అజిత్ పవార్, అశోక్ చౌహాన్. తెలంగాణలో పద్దెనిమిది వేల కోట్ల రైతుల రుణమాఫీలు చేశాం, కాంగ్రెస్ను గెలిపిస్తే మూడు లక్షల రుణమాఫీ చేస్తాం. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి. మోడీ, అమిత్ షా పాలనను పాతరేయాలని మంత్రులు ఉత్తమ్, పొంగులేటి. బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం పటాపంచల్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో వరి దిగుబడి పెరగడం హర్షం. ఎలక్ట్రికల్ వెహికల్స్కు ఫ్రీ రిజిస్ట్రేషన్, రోడ్డు ట్యాక్సీ సైతం మినహాయింపు. టూ త్రీ ఫోర్ వీలర్ క్యాబులు, బస్సులు, ట్రాక్టర్స్, గూడ్స్ సైతం సగటున ఏడాదికి ఒక్క వాహనదారుడికి లక్ష మిగులు. హైదరాబాద్ను కాలుష్య రహిత నగరంగా మార్చడమే లక్ష్యం. భాగ్యనగర్లోని మూడు వేల బస్సుల స్థానంలో ఎలక్ట్రికల్ బస్సులు మంత్రి పొన్నం ప్రభాకర్. నేటి నుంచి అమల్లోకి కొత్త పాలసీ, రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అమలు. ఢిల్లీకి పోయి కలిస్తే ఇక్కడ కేసులు మాఫీ. బీఆర్ఎస్ కాంగ్రెస్ డైవర్షన్ పాలిటిక్స్. కేటీఆర్ను ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? ఇది ప్రభుత్వం చేతగానితనం. లగచర్ల ఫార్మాసిటీకి బీజేపీ వ్యతిరేకం కాదు, కేంద్ర మంత్రి సహాయ మంత్రి బండి సంజయ్. నేడు ఢిల్లీకి కేటీఆర్, ఈ నెలలో రెండోసారి పర్యటన, హాట్ హాట్గా tour. Revanth one term C M, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కాలేరు. ఇండ్లు కూల్చడే ఇందిరమ్మ రాజ్యమా? రెచ్చగొట్టడం బీజేపీ విధానం కాదు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. గుజరాత్ గులాంగిరి బంద్ చేయి, డ్రామాలొద్దు, మూసిపే చర్చ చేద్దాం. ఫోటోషూట్ కోసమే కిషన్ రెడ్డి నిద్ర. సబర్మతికి ఒక న్యాయం, మూసికి మరో న్యాయమా? మహేష్ కుమార్ గౌడ్. లగచర్ల డైవర్షన్ కోసమే మూసి నిద్ర. రేవంత్కు రక్షణ కవచంగా కమల దళం. దోస్తును కాపాడేందుకు చీకటి రాజకీయం. హైడ్రాను స్వాగతించింది మీరే అయితే అడ్డుకుంటామన్నది మేము. బీజేపీపై కేటీఆర్ ఫైర్. ప్రధాని మోడీకి అత్యున్నత పురస్కారం the grand commander of నైజర్గా ప్రకటించిన నైజీరియా. అవార్డు అందుకున్న రెండో విదేశీ నేతగా మోడీ రికార్డు. ఇది భారత ప్రజలకు అంకితం ప్రధాని.
మిడ్ మానేరు నిర్వాసితులకు ఇందిరమ్మ ఇండ్లు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు గృహాలు మంజూరు చేసిన రాష్ట్ర ప్రభుత్వం. నాలుగు దశల్లో ఐదు లక్షలు ఇవ్వనున్న రాష్ట్ర సర్కార్. ఏళ్ల తర్వాత నెరవేరిన నిర్వాసితుల కల. సెక్రటేరియట్ బాహుబలి గేట్ల తొలగింపు, సమీపంలోనే కొత్త గేట్లు ఏర్పాటు డిసెంబర్ తొమ్మిది లక్ష్యంగా రాత్రింబవళ్లు సాగుతున్న పనులు. మామునూరు విమానాశ్రయం అవసరమెంత? వరంగల్ టు హైదరాబాద్ రోడ్డు మార్గమే బెటర్. ఫ్లైట్ జర్నీతో మరింత టైం వేస్ట్, కార్గో సేవలు అంతంతే. భూసేకరణపై రైతుల నుంచి వ్యతిరేకత, ప్రారంభించేందుకు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆసక్తి. రెండు మూడు గంటల్లో చేరుకునే ఛాన్స్. రెండు వందల ఐదు కోట్లు మామునూరు ఎయిర్పోర్ట్ విస్తరణకు విడుదల. రెండు వందల యాభై మూడు ఎకరాల భూసేకరణకు నిధులు రిలీజ్. రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ. నూట నలభై తొమ్మిదికే ఇంటర్నెట్ కనెక్షన్ ఇరవై ఎంబీ స్పీడ్తో వచ్చే వారం నుంచి గవర్నమెంట్ ఆఫీసులకు. కొత్త సంవత్సరంలో గృహాలకు ఎనిమిది వేల తొమ్మిది వందల పంతొమ్మిది గ్రామాలకు టీ ఫైబర్ సేవలు. మూడు వేల విలేజెస్లో బిఎస్ఎన్ఎల్ ద్వారా త్వరలో టీ ఫైబర్ బోర్డు సమావేశం. హైపర్సోనిక్ సక్సెస్, భారత్ తొలి లాంగ్ రేంజ్ క్షిపణి పరీక్ష విజయవంతం. పదిహేను వందల కిలోమీటర్ల కంటే దూరంలో ఓని శత్రువుల లక్ష్యాన్ని ఛేదించే సామర్థ్యం. అత్యాధునిక మిలిటరీ టెక్నాలజీ జాబితాలోకి భారత్. హైదరాబాద్లోనే క్షిపణి తయారీ, కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. పేపర్ వన్కు యాభై ఒకటి పాయింట్ ఒక శాతం, పేపర్ టూకు యాభై పాయింట్ ఏడు శాతం. మొదటి రోజు ప్రశాంతంగా గ్రూప్ త్రీ పరీక్ష, లేటుగా వచ్చిన వారికి అనుమతి నిరాకరణ. తెలంగాణ పథకాలపై ఎగ్జామ్లో ప్రశ్నలు. నేడు ఎకానమీ అండ్ డెవలప్మెంట్స్ ఎగ్జామ్స్.